హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదేనండి Palli Nuvvula Laddu. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా హెల్దీ అండి. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ తీసుకోండి. అందులోకి వన్ కప్ పల్లీలు వేసుకోవాలి. మీరు ఏ కప్తో పల్లీలు మెజర్ చేసుకుంటున్నారో అదే కప్తో మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ సరిగ్గా కుక్ అవ్వండి. సిమ్లో పెట్టుకుని వీటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్విన తర్వాత ఇప్పుడు వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి వన్ కప్ నువ్వుల్ని తీసుకోవాలి. ఈ నువ్వులను కూడా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఈ నువ్వులు కొద్దిగా చిటపటమన్నాక గ్యాస్ ఆఫ్ చేసేసుకుని వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని పల్లీలని పై పొట్టంతా తీసేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఇలా పొడిలా సిద్ధం చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఇలాచీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడిలా సిద్ధం చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి వన్ కప్ బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. బెల్లాన్ని కూడా ఇలా మిక్సీ పట్టుకుని ఇప్పుడు ఈ మూడిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడిలోకి రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిని కూడా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా Palli Nuvvula Laddu రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే బయట స్టోర్ చేసుకుంటే ఒక టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా లడ్డూలా చేసుకుని రోజుకి ఒక్కొక్కటి తిన్నా చాలు, చాలా మంచిదండి హెల్త్కి. వీటిలో కాల్షియం ఉంటుంది, ఐరన్, ప్రోటీన్, ఇలా మన బాడీకి కావలసినవన్నీ ఉంటాయి. చాలా సింపుల్ కదా, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.
Audio Jungle.